దావీదు అంతకంతకు వర్ధిల్లాడు, సౌలు అంతకంతకు నీరసిల్లాడు. ఇక దావీదు గురించి మరొక మాట మీతో చెప్పాలంటే రెండవ పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు పుస్తకం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి చదువునానా?
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. భక్
ఇక్కడ దావీదు మహారాజు ఇచ్చిన సాక్ష్యం అది, తన సాక్ష్యం అది. ఎవరి సాక్ష్యం అది? ఇప్పుడు మనం చదువుతున్న మాటలు దావీదు యొక్క సాక్ష్యం. దావీదు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, చదువు బిడ్డ,
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను.
నేనెవరి మార్గాన్ని అనుసరిస్తున్నాను? నేను యెహోవా మార్గములను అనుసరించుచున్నాను.
భక్తిహీనుడనై నా దేవుని విడిచిన వాడును కాను.
దేవుని స్తోత్రం చెప్పండి. నేను నా దేవుని మార్గాలను అనుసరిస్తున్నాను, భక్తిహీనుడనై నా దేవుని మార్గములను విడిచిన వాడను కాను.
ఆయన న్యాయ విధులన్నిటినీ
ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెడుతున్నాను.
నేను లక్ష్య పెట్టుచున్నాను. ఆయన కట్టడలను త్రోసివేసిన వాడును కాను.
ఆయన కట్టడలను నేను త్రోసివేసిన వాడును కాను. నా జీవిత కాలంలో ఆయన న్యాయ విధులను నేను తోసివేయలేదు, ఆయన కట్టడలను నేను తోసివేయలేదు, ఆయన మార్గముల యందు లక్ష్యముంచాను.
దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని.
దేవునికి స్తోత్రం చెప్పండి. దోషక్రియలను నేను, ఇది దావీదు యొక్క సాక్ష్యం. మరి మీరు అడగొచ్చు, మరి ఊరియా భార్య విషయంలో ఏంటి అని. బైబులే సాక్ష్యం ఇచ్చింది. దావీదు జీవిత కాలం అంతటి గురించి దేవుడు లేఖనాలు రాసిన ఒకే ఒక మాట, ఒక్క ఊరియా భార్య విషయంలో తప్ప, ఒక్క ఊరియా భార్య విషయంలో తప్ప అతడు మరెన్నడూ నిన్ను గురించి మాట చెప్పగలడా దేవుడు? ఆ ఒక్క విషయంలో తప్ప ఇంకెప్పుడు పాపం చేయలేదు. నిన్ను గురించి దేవుడు ఎలాంటి సాక్ష్యం ఇవ్వగలడా? ఆ ఒక్క తప్పే దావీదు చేసింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదు గురించి స్వయంగా దేవుడే ఇచ్చిన సాక్ష్యం ఏంటి? ఒక్క ఊరియా భార్య విషయంలో తప్ప అతడు ఎప్పుడు మరెన్నడూ మాట్లాడాలి, పాపం చేయలేదు.
ఆ ఆ విషయంలో తప్ప మరెన్నడూ పాపం చేయలేదు. తరువాత దావీదు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? నేనెన్నడూ ఆయన కట్టడలను మీరిన వాడను కాదు, ఆయన ఆజ్ఞలను త్రోసి వేయలేదు, ఆయన న్యాయ విధులను బట్టి ఆయన న్యాయ విధులను కట్టడలను నేను ఉల్లంఘించలేదు. ఇలాంటి యథార్థమైన జీవితం కలిగిన వారిని దేవుడు ఎవరినైనా చెప్పాలి వర్ధిల్ల చేస్తాడండి. పిల్లలారా, దేవుడు యథార్థత మీద తన కనుదృష్టి నిలుపుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు యథార్థత మీద కనుదృష్టి నిలుపుతాడు. ఒకే ఒక విషయంలో తప్పిపోయాడు, ఒకే విషయంలో దోషిగా మిగిలాడు. ఒక ఊరియా భార్య విషయంలో తప్ప అతడు మరెన్నడూ పాపం చేయలేదు. మరొకసారి చదువున నా మాటలు, దావీదు ఇచ్చిన సాక్ష్యం.
యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను,
నేను యెహోవా మార్గములను అనుసరించుచున్నాను, భక్తిహీనుడినై నేను నా దేవుణ్ణి విడిచిపెట్టలేదు.
భక్తిహీనుడనై నా దేవుని విడిచిన వాడును కాను. ఆయన న్యాయ విధులన్నిటినీ
సమస్య వచ్చినప్పుడల్లా మందిరానికి దూరం అవ్వలేదు. సమస్య వచ్చినప్పుడల్లా దేవుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోలేదు. ప్రతికూలతలు వచ్చినప్పుడల్లా దేవుని మీద అలగలేదు. నేను భక్తిహీనుడినై
నా దేవుని విడిచిన వాడును కాను.
నేను నా దేవుణ్ణి విడిచిన వాడును కాదు.
ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను.
ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెడుతున్నాను.
ఆయన కట్టడలను ఆయన త్రోసివేసిన వాడును కాను.
ఆయన కట్టడలను నేను త్రోసివేసిన వాడను కాదు.
దోషక్రియలను నేను చేయనొల్లకుంటిని.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ ఒక్క విషయంలోనే పొరపాటు చేశాను, మరెన్నడూ నేను దోషక్రియలను. ఇలాంటి యథార్థత ఉంటే, ఏదో తెలిసి తెలియనప్పుడు తప్పిపోయిన మాట వాస్తవమే, జారిపోయిన మాట వాస్తవమే, పడిపోయిన మాట వాస్తవమే. మనలో పాపం చేయనివాడు ఎవడున్నాడు? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ త్రోవ తప్పిన వారమే. అందరూ త్రోవ తప్పి పనికి మాలిన వారమయ్యాం. కానీ దావీదు త్రోవ తప్పాడు. కానీ ఆ ఒకే ఒక విషయంలో త్రోవ తప్పాడు, మరెన్నడూ పాపం చేయలేదు. దేవుణ్ణి ఆయాసపరచలేదు, దేవుణ్ణి దుఃఖపెట్టలేదు. ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నాడు. ఆయన న్యాయ విధుల మీద లక్ష్యముంచాడు. దేవుణ్ణి విడిచిపెట్టి తిరిగిన వాడు కాడండి. ఇలాంటి యథార్థ హృదయం కలిగిన దావీదుని దేవుడు అంతకంతకు ఈ శుభవేళ, ఈ నూతన సంవత్సర దినం, ఈ నూతన సంవత్సర ఆరంభ దినాలలో దైవ సేవకునిగా మిమ్మల్ని చేతులెత్తి ఆశీర్వదిస్తున్నాను. దావీదులో ఉన్న యథార్థత నీలో ఉంటే తప్పకుండా నీ వర్ధిల్లే కాలం ఆరంభమైనదని ప్రకటిస్తున్నాను. పది మార్లు తప్పిపోవద్దు, పది మార్లు తప్పిపోవద్దు, పది మార్లు దోషివి కావద్దు.
తెలుసో తెలియని తనంలో ఎప్పుడో తప్పిపోయావు, ఏదో విషయంలో జారిపోయావు, ఎక్కడో పతనమయ్యావు, ఎక్కడో ఓడిపోయావు, ఎక్కడో దేవునికి విరోధంగా తప్పు చేశావు. దాన్ని సరిచేసుకొని దాన్ని విడిచిపెట్టి బ్రతుకు. ఇక మీదట లోకానుసారమైన మనసు నీకు లేకుండా ఆయన కట్టడలను, ఆయన న్యాయ విధులను లక్ష్యపెట్టి ఆయన కట్టడలను అనుసరించే మనసు నీకుంటే, దావీదుకున్న యథార్థ హృదయం నీకుంటే దేవుడు నిన్ను వర్ధిల్ల చేయడా? దేవుడు అన్యాయస్తుడా? కాదుగా. దావీదును ఊరకనే అంతకంతకు వర్ధిల్ల చేశాడా? యథార్థ హృదయుడండి దావీదు. ఎంత యథార్థ హృదయుడో చూడండి. దేవుడే చెప్పాడు, ఆ ఒక్క విషయంలో తప్ప మరెన్నడతడు పాపము. ఎవడి కోసం ఇచ్చాడు బైబిల్ ఇలాంటి స్టేట్మెంట్? ఎవడి కొరకు ఉంది? ఒకే విషయంలో తప్పు చేశాడట, మరెన్నడూ చేయలేదట. మనమైతే పది మార్లు తప్పు చేస్తాం, పది మార్లు తొట్టుకుపోతున్నాం. మరి దేవుడు ఎట్టు వర్ధిల్ల చేస్తాడు బిడ్డలారా? ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నీకు ఆశీర్వాదకరం కావాలనుకుంటే నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలు ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను అన్ని కోణాల్లో నీవు ఆశీర్వదించబడాలంటే దావీదు వంటి యథార్థత నీకు కావాలి. ఆయన న్యాయ విధులను, ఆయన కట్టడలను లక్ష్య పెట్టే కృప నీకు కావాలి. ఆమెనేం చెప్పారు ఎవరు? ఎక్కడికి పంపినా, నీ భర్త ఎక్కడికి పంపినా, నీ తల్లిదండ్రులు ఎక్కడికి పంపినా, నీ ఆత్మీయ తల్లిదండ్రులు ఎక్కడికైనా పంపినా సుబుద్ధి కలిగి పనిచేశారండి. వెళ్ళే పని ఒకటి, చేసుకొచ్చేది రెండు కాదు. నువ్వు వెళ్ళిన పని చేసిరా. భోజనానికి వెళ్తానన్నప్పుడు భోజనానికి వెళ్ళిరా, లైన్ లేకూడదు అక్కడ. కావాల్సిన మొహాలన్నీ అప్పలించుకొని చూసి రాత్రి కళ్ళగనకూడదు. రో స్తోత్రం చెప్పాలి. లోయ మనం జాగ్రత్తగా ఉండాలి. మనం వెళ్ళిన పని ఏంటి, ఆ పని చేసుకుని రావాలి. మనం ఏ పని మీద వెళ్తామో ఆ పని చెప్పకుండా చేస్తే, సుబుద్ధి కలిగి చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. దావీదు అంతకంతకు ఒకటి సుబుద్ధి కలిగి పనిచేశాడు కాబట్టి వర్ధిల్లాడు. రెండోది యథార్థ హృదయుడు. ఎంత యథార్థ హృదయుడో ఆ యథార్థ హృదయమే దావీదుని వర్ధిల్ల చేసింది. దేవుడే ఒక మాట చెప్పాడు దావీదు గురించి. అపొస్తలుల కార్యాలు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
తర్వాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
తరువాత అతన్ని తొలగించి దావీదును అతనికి రాజుగా అనుగ్రహించెను.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని,
నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని.
అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకో దావీదు దేవుడికి ఇష్టడైపోయాడట. అతడు నా చెప్పండి చెప్పండి అతడు నా ఇష్టానుసారుడు.
ఇష్టానుసారు దేవునికి ఇష్టానుసారుడు అవడం గల కారణం ఏంటి? కింద మాట,
అతడు నా ఉ- ఉద్దేశములన్నీ నెరవేర్చునని.
అది దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ వాక్యాన్ని ఇలా చెబుతామా? దావీదుని గురించి దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటి? అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు కనుక అతడు నా ఇష్టానుసారుడు. మళ్ళా చెప్తున్నా, దావీదు ఎవరటండి? దేవుని ఎందుకు ఇష్టానుసారుడయ్యాడు? దావీదు దేవునికి ఎందుకు ఇష్టానుసారుడయ్యాడు? అది దేవుని ఉద్దేశాలు నెరవేర్చాడు కాబట్టి దావీదు దేవునికి. మరి మనం ఎవరి ఉద్దేశాలు నెరవేరుస్తున్నాం? మనల్ని నిర్మించిన సృష్టికర్త అయిన దేవుని యొక్క మన పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? మన పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? మన పిల్లల పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? మన కుటుంబం పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? పరిచర్య చేస్తున్నప్పుడు ఏ ఉద్దేశంతో చేస్తున్నాం? దేవుని ఉద్దేశము ఏమిటి అన్నది ఎరిగి మనం పనిచేస్తే దేవుని ఉద్దేశములను నెరవేర్చగలిగిన వారమైతే దేవునికి ఇష్టానుసారులమవుతాం. దావీదు దేవునికి ఇష్టానుసారుడయ్యాడు కనుక అంతకంతకు దావీదు ఇష్టానుసారుడు అవడం గల కారణం ఏమి లేదండి, దేవుని ఉద్దేశములను నెరవేర్చాడు. మీ కుటుంబ వ్యవస్థల్లో మనుషుల ఉద్దేశములు నెరవేర్చినంత కాలం నువ్వు దేవునికి ఇష్టానుసారుడు కాలేవు. ఎవరో ఒక స్నేహితుడి ఉద్దేశమో, స్నేహితురాలి ఉద్దేశమో, లేకపోతే ఒక మనుషుడి ఉద్దేశమో నువ్వు నెరవేర్చినంత కాలం నువ్వు దేవునికి ఇష్టానుసారుడు కాలేవు. దేవునికి ఇష్టానుసారుడు కానివాడు ఎవడు కూడా వర్ధిల్లడు. దేవునికి ఇష్టానుసారుడు అవ్వాలంటే దేవుని ఉద్దేశములను నెరవేర్చువాడై ఉండాలి. దావీదు దేవుని ఉద్దేశములు నెరవేర్చువాడు కనుక అంతకంతకు వర్ధిల్లాడు, దేవునికి ఇష్టానుసారుడైపోయాడు. ఈ పరిచర్యలు దేవుని ఉద్దేశములను నెరవేర్చేవిగా ఉండాలని దీవిస్తున్నాను. దేవుని మనస్సులో ఏముంది అని ఎరిగి బోధించాలి. ఒక దైవ సేవకుడు బోధిస్తున్నప్పుడు దేవుని మనసులో ఏముంది, దేవుని మనసులో ఏముంది, ఈ పరిచర్య పట్ల దేవుని మనసులో ఏముంది, ఈ సేవకుని పట్ల దేవుని మనసులో ఏముంది, ఆ కుటుంబం పట్ల దేవుని మనసులో ఏముంది, దేవుని మనసులో ఉన్న ఉద్దేశమును ఎరిగి మనము పనిచేయగలిగితే, వస్త్రం వేసుకునేటప్పుడు ఆలోచించాలి, ఈ వస్త్రం వేసుకోవడం దేవుని ఉద్దేశమేనా? ఈ చెవులకి ఎక్కడ దాకా ఏలాడేసుకుని ఇట్టడి తిప్పుతాం దేవుని ఉద్దేశమేనా? ఆ ముసలింటికి రంగులేసుకు తిరుగుతాం దేవుని ఉద్దేశమేనా?
ప్రతి చిన్న విషయంలో, ప్రతి చిన్న విషయంలో దేవుని ఉద్దేశం ఎన్నిది అని మనం అడగాలి. దైవ సేవకుడు ఆదివారం వర్తమానం తీసుకొని వచ్చేటప్పుడు కూడా ప్రజల్ని టార్గెట్ చేసుకొని మాట్లాడకూడదు. దేవుని ఉద్దేశం ఏంటి ఈరోజు సంఘం పట్ల దేవుని ఉద్దేశం ఏంటి అని శనివారం రాత్రంతా ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రభు యొద్ద నుండి ఒక వర్తమానం తీసుకొని రావాలి సంఘం ఎదుటికి. వర్తమానం ఇచ్చేటప్పుడు కూడా దేవుని ఉద్దేశం నెరవేర్చాలి. అలా నెరవేర్చగలిగి ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని ఉద్దేశం ఎరిగి మనం మాట్లాడగలిగితే, దేవుని ఉద్దేశం ఎరిగి అడుగులు వేయగలిగితే, దేవుని ఉద్దేశం ఎరిగి పనిచేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని అంతకంతకు వర్ధిల్ల చేస్తాడండి.